ఈరోజు మధ్యాహ్నము అన్నం లేదు ఎవరికీను, కొంచెమే చేసింది మా మానస. అందుకోసమని ఆకలి అవుతుంటే బయట నుంచి సమోసా తెచ్చినారు. సమోసా టీ ఇప్పటికి ఇదే స్నాక్స్, అవే టీ. ఆకలి అవుతుందని బయట నుంచి వేడి వేడి సమోసా తెచ్చుకొని తిన్నా తింటున్నాము.
ఎట్లున్నాయి?
బాగుంటాయి ఈ సమోసాలు, కాలిపోతున్నాయి బాగా. సమోసా కన్నా ఈ మిరపకాయలు బాగుంటాయి. ఇప్పుడేం టేస్టీగా తింటాము, మళ్ళీ గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ వేసుకోవాల. దో సార్ నమస్తే సార్, సార్ నమస్తే సార్. సమోసా తిని సార్, ఊరికి ఇట్లా పెట్టుకో, వీడియో తీస్తా ఇట్లా ఇట్లా.
బాగా జనాలకి వెళ్ళాలి అని చెప్పి అదొకటి మేము అనుకుని చేసాం యాక్చువల్లీ. నీకు హండ్రెడ్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ మొత్తం స్క్రిప్టెడ్, నీకు తెలుసు.
అన్నం ఆకలి అవుతుంటే సమోసాలు తెచ్చుకొని తింటాను.
ఆ, అవును, మేము కావాలంటే మాకు ఈ టాస్క్లు పెట్టండి, మేము అడుగుతాము. లేదంటే లేదు, వాళ్ళు చేయమంటే మేము చేస్తాం. ఏంటంటే ఫస్ట్ ఏదైతే ఆదివారం పరివారం నేను ఏదైతే తనకి కిస్ చేశానో అది కూడా స్క్రిప్టెడ్, because scripted.